ధ్యానం అనేది మాకు చిన్నప్పుడు స్కూల్లో చేయించేవాళ్ళు. ఆ తర్వాత దాని యొక్క కంటిన్యూషన్ అలా పోయింది. మళ్ళీ ఈ యొక్క 21 రోజుల్లోంచి మళ్ళీ మొదలు పెట్టాం మేము. దీనివల్ల నాకు బాగా అనిపించిన విషయం ఏంటి అంటే, నిజంగా ఎనర్జీ బాగా ఫామ్ అవుతుంది. అది ఎలా అనిపించింది అంటే, అది నాకు నిన్న రాత్రి అనిపించింది. ఎందుకు అంటే నిన్న మాకు ఒక ఫంక్షన్ ఉందని చెప్పి మార్నింగ్ 3కి లేచి ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకుని గుళ్ళో మెడిటేషన్ క్లాస్కి వెళ్ళి అటు నుంచి అటు ఊరికి వెళ్ళిపోయాం. సో ఎప్పుడు ఈవినింగ్ 5:30 6కి వచ్చాము. కానీ ఎక్కడా కూడా అలసట అనిపించలేదు. జనరల్గా అకేషన్ అంటే మనం ఇన్వాల్వ్ అయ్యి చేయకపోయినా ఆ అట్మాస్ఫియర్కి కొంచెం అనిపిస్తుంది, అనేజినెస్ అనిపిస్తుంది. కానీ నిన్న నాకు అసలు ఆ ఫీలింగ్ కలగలేదు. నిజంగా అద్భుతంగా అనిపించింది. Thank you so much sir.
అరే వాళ్ళు మన కోసం ఇంత దూరం వచ్చారే, మనం ఎక్కడికి ఒక రూపాయి ఖర్చు లేదు, మనం శ్రమ పడట్లేదు, ఏమీ లేదు అసలు. వాళ్ళు జ్ఞానం చెబుతానని చెప్పి మన వాకిటి దగ్గరకు వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోకపోతే ఏంటండి అసలు మనం? నీ ఫస్ట్ రోజు అనుకున్న మాట నిజమే, రెండో రోజు మాత్రం నా వల్ల కాలేదు. సరే మనం ఎక్కడికి ఆటో ఎక్కి పోవట్లేదు, మా వాళ్ళు బండి తీసుకుని వెళ్ళట్లేదు, మన వాకిటి దగ్గరకు వచ్చి మీకు ఆత్మజ్ఞానం చెబుతాను అని అంటే వినకపోతే అంత మూర్ఖత్వం లేదని మాత్రం నాకు అనిపించింది. నీతో చెప్పే కదా, మా చెల్లెలు చెప్పాను, ఆ రోజు చెప్పాను నేను. లేదంటే ఇట్లాంటి సిచ్యువాలిటీ విషయాలు మాత్రం మా చెల్లెలతో నేను షేర్ చేసుకుంటాను, ఎందుకంటే తనకు కూడా కొంచెం తెలుసు. అందుకంటే వేరే వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళకి అర్థం కాదు, అవ్వచ్చు, నాకు తెలియదు ఆ విషయం. ఎందుకంటే ఎవరిని మనం తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు, ఎందుకంటే మీ ఇద్దరమే మాట్లాడుకుంటాం ఏ విషయమైనా. నాకు ఇట్లా ఉంది, ఇది కాదు అసలు, ఏదో కావాలి, ఆ మనసుకి ఏందనేది నాకు అర్థం కాలేదు. నేను ఎన్నో చేసి మెడిటేషన్ చేశాను, చక్రాస్ గురించి తెలుసుకున్నా, అన్నీ తెలుసుకున్నా, కానీ అవి నాకు తృప్తి లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ తృప్తి ఏంటి, మనకేం కావాలి, మనం వెళ్ళేటప్పుడు మనం ఏం తీసుకెళ్తున్నాం, మనం ఇక్కడుండి మనం ఏం చేస్తున్నాం, అది మనం ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అది. కాకపోతే ఏంటంటే ఈరోజు ఏదో ఫోన్లు చూసుకుంటున్నాము, టీవీలు చూసుకుంటున్నాము, మనకు టైం పాస్ అవుతుంది అనుకుంటున్నామే, కానీ మనకు కావాల్సిన ఏదో మనకు తెలియట్లేదు. ఎవరికి వాళ్ళు అనుకోవాల్సిన విషయం అది. తర్వాత నా మాట హార్ట్కున్న అసలు విషయం చెప్తున్నాను, అసలుకి నాకు అప్పుడు అనిపించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ రోజు చెప్పాను, అమ్మాయి నాకేందో చాలా ఎనర్జీ ఉంది, ముందు ఎనర్జీ పాస్ అవుతుంది, ముందు ఎక్కడికి వెళ్ళినా నాకు ఎనర్జీ పాస్ అవుతుంది, నేను చెప్పలేను, నాకు రాలేదు అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వచ్చిన రోజు నాకు ఎనర్జీ పాస్ అయింది అసలు. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటో నాకు అర్థమైంది. అలాంటప్పుడు ఎందుకు వదిలిపెట్టుకోవాలి? మరి అక్కడికి వెళ్తున్నామా, వాళ్ళే మన వాకిటి దగ్గరికి వచ్చి మీకు ఆత్మజ్ఞానం బోధిస్తానా అని అంటున్నప్పుడు కూడా మనం ఉపయోగించుకోవాలి కదా.
ఒకరోజు కుదిరినా కుదరకపోయినా, ఎందుకంటే 5 అంటే 5ంటికి వచ్చేసేవాళ్ళం ఇక్కడికి. ఎందుకంటే ఆ తపన ఉందన్నమాట. మనం ఏంటో తెలుసుకోవాలి, మనం మనం ఉద్ధరించుకోవాలి, నలుగురికి సాయం చేయాలి. అది కాన్సెప్ట్ ఇక్కడ నాకు అర్థమైంది. అది.
సంవత్సరాల క్రితమే మా మామయ్య గారికి వేములూరు మంగేశ్వరరావు గారు పిరమిడ్ ధ్యానం గురించి చెప్పి ఇచ్చారు. దాని గురించి తెలియదు. నేను తెలుసుకునే టయానికి మా అత్తగారు పిరమిడ్ మొన్ననే వేరే వాళ్ళకి ఇచ్చానండి. అబ్బా పిరమిడ్ గురించి తెలుసుకునే టైంకి పిరమిడ్ లేకుండా ఉందే అని అనిపించింది. ఓహో దీంట్లో మన రావాలని ఉంది కాబట్టి ముందే మా ఇంట్లో పిరమిడ్ ఉందని ఆలోచించాను. Okay, thank you.
Expect చేయను. ఈ కొంచెం ధ్యానంలోకి వచ్చాక మాత్రం కొంచెం హుషారుగా, ఎనర్జీగా బాగుంటుందండి.
Time miss అవ్వకుండా వచ్చారు. ఒక్కరోజు కూడా మిస్ అవ్వలేదు.
ఏ రోజు కూడా మిస్ అవ్వలేదు నేను. 21 రోజు కూడా మిస్ అవ్వకుండా వచ్చా. ఇంట్లో ఎన్ని పనులున్నా కూడా అవి పక్కన పెట్టేసి వచ్చానండి.
Thank you, thank you.
నమస్కారం అండి. నేను అసలు ధ్యానం గురించి విన్నా కానీ ఎప్పుడూ ఎక్కడా వెళ్ళలేదు. ఇక్కడే ఫస్ట్ టైం రావడం. ఇక్కడ వచ్చాక నాకు చాలా హుషారుగా బాగుంటుంది అనిపించింది. అసలు అనుకోకుండా ఇది అయితే చాలు ఇంకా ఉండట్లేదు, ఇంట్లో వచ్చేస్తున్నాం. ఇంకా బాగుంటుందండి.
గురువు గారికి ధన్యవాదాలండి. నా పేరు రాజ్యలక్ష్మి. దీనికి వచ్చే ముందు తల తిరిగినట్టుగా ఉండి హాస్పిటల్కి వెళ్ళాను. 5 రోజులకు మందులు ఇచ్చారు. 5 రోజులు మందులు అయిపోయాక మళ్ళీ రమ్మన్నారు. ఈ మధ్యలో మా చెల్లెలు చెప్పింది, ఇక్కడ ధ్యానం క్లాసులు జరుగుతున్నాయి అక్క అని. ఈలోపు డాక్టర్ గారు కూడా అన్నారు, వీలు కుదిరితే ధ్యానం చేసుకోమ్మా అని. ఇంతకుముందు చేశానుగా, మళ్ళీ ఈ మధ్య 9 ఏళ్ళు అయిందండి ఆపేసి. మళ్ళీ ధ్యానం కుదిరిద్దో లేదో అని ఆలోచిస్తున్నా. ఈలోపు మా చెల్లెలు చెప్పేసరికి ఇక్కడికి వచ్చేసా. సౌజన్య హాస్పిటల్ కాడి నుంచి రోజు వస్తాను. 10 రోజులేనండి నేను రావడం.
Thank you, thank you.
Gurunatham గురూజీకి నమస్తే.
Thank you తల్లి.
కనకదుర్గమ్మ గారికి నమస్తే. బాలు మాస్టర్ గారికి నమస్తే. మీ ధ్యానం చాలా బాగుంది. ఫస్ట్ నేను ఆ బజార్లో ఉన్నప్పుడు పిరమిడ్ ధ్యానం రమ్మన్నారు, అయ్యప్ప సాంగుల్లో పెడతాను. ఎంతమంది చెప్పినా వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత శేషు అన్నది బాగుంటుంది రాండి అంది. సరే లాక్కొచ్చింది శేషుని ఫస్ట్ రోజు. నాకేంది ఆత్మలు అయ్యి ఇయ్యి అంటే కొద్దిగా ఎందుకో భయం వేసి నేను రాలేదు. ధ్యానం అంటే ఊరకు కూర్చోవడమేనా. ఇంకా గురునాథం గురూజీ గారు మాట్లాడుతుంటే బాగుంది. ఇంకా రోజు వస్తున్నా. 2 డేస్ మిస్ అయ్యా నేను. అరా క్లినిక్ రోజు కొద్దిగా తలకాయ నొప్పి వచ్చింది. ఇంకా నేను రాదలుచుకోలే మరుసటి రోజు. కానీ తగ్గిపోయింది ఆ టయానికి, ఎమ్మటే తగ్గిపోయింది. ఇంక మరుసటి రోజు సాయంత్రం వచ్చేసా. కనకదుర్గమ్మ గారు పాట పాడిన రోజు చాలా బాగుందండి.
పేరు లక్ష్మి అండి.
నాకు ఫస్ట్ మా అబ్బాయికి ఆటలమ్మ పోసినప్పుడు ఆ 10 రోజులు చేస్తూ ఉంటే కొంచెం ఏదో ఫీలింగ్ వచ్చింది. కాదు బుజ్జి, నాకేదో లా ఉంది, కొంచెం మెడిటేషన్ చేయాలనిపిస్తుంది అన్నాను. అంటే ఎళ్ళు మమ్మీ అన్నాడు. తర్వాత మా అబ్బాయికి ఆటలమ్మ అయిపోయి స్నానం అయిపోయిన తెల్లారే మాకు బాలు మాస్టర్ గారు మెసేజ్ పెట్టారు గ్రూప్లో, ఇట్లా ధ్యానం క్లాస్ ఉంది అని. సో 2 డేస్ బ్యాక్ అనుకున్నానో లేదో వెంటనే మెసేజ్ వచ్చింది. వెంటనే తెల్లారి వచ్చేసాను. ఇంకా మెసేజ్ చూడంగానే సాయంత్రానికి మా వారు కూడా వెళ్ళమన్నారు. మామూలుగా అయితే అసలు ఎంకరేజ్ చేయరు తొందరగా, తను ఎంకరేజ్ చేసి ఎళ్ళు కింద ధ్యానం క్లాస్ జరుగుతుంది అన్నారు. వచ్చాను. ఫస్ట్ రోజు కూర్చోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. సెకండ్ రోజు నుంచి చాలా బాగుంది. ఇంకా తర్వాత తర్వాత చాలా హెల్తీగా ఉంది. ముందు నాకు అంతకుముందు అనీజీగా ఉంది, మధ్యాహ్నం నిద్ర ఎక్కువ పోతాను నేను, హెడేక్ ప్రాబ్లం ఉంది, మైగ్రేన్. కానీ ఈ ధ్యానానికి వచ్చాక మధ్యాహ్నం నిద్రపోవడం అంటూ మర్చిపోయా. ఈ 20 డేస్ నుంచి నేను అసలు టైం అవుతుంది, పని చేస్తున్నాను, వస్తున్నాను, ఎంత పని ఉన్నా కూడా అసలు అలసట ఉండలేదు, చాలా ఎనర్జీగా ఉంటుంది. మొన్న కుండలిది జరిగిన కాడ నుంచి ఇంకా ఎనర్జీగా ఉంది నాకు బాడీ. అసలు మినిమం 2 అవర్స్ చేస్తున్నాం ధ్యానం ఇంట్లో. మా వారు కూడా చేస్తున్నారు, 1.5 అవర్ చేస్తున్నారు మార్నింగ్ కూర్చొని. నాకు ముందు అది హ్యాపీగా ఉంది, మా వారు కూడా కూర్చొని చేస్తుండేసరికి. చాలా thank you.
నా పేరు నాగశ్రీ. గురువుగారికి నమస్కారాలు. పత్రిజీ గురువుగారికి నమస్కారాలు. మీ పేరు ఏం పేరు? బాలు సార్కి నమస్కారాలు. నేను మా పిల్లలిద్దరూ ప్రాణ హీలర్స్, డబ్బులు కట్టి నేర్చుకున్నారు. వాళ్ళిద్దరూ మెడిటేషన్ ఇంట్లో చేస్తున్నారు. నన్ను కూడా కూర్చోబెట్టి రామనామం అన్నీ చేపించేవాళ్ళు. నేను ఎప్పుడు దిగులుగా ఉన్నా బాధగా ఉన్నా అలా ఉండవద్దు, నవ్వుతూ ఉండు నవ్వుతూ ఉండు అని చెప్పేవాళ్ళు. నేనేమో బాధగానే ఉండేదాన్ని. వాళ్ళు అయితే ఈ మెడిటేషన్లో కూర్చుంటే నాకు ఎప్పుడు నిద్రపోతూ ఉంటా. ఎక్కడికి పోయినా ఏదైనా ప్రవచనాలు గట్రా పోతే అక్కడ కూడా నిద్రపోతూనే ఉంటా. ఏదో అలా ఏదో శక్తిలాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. నాకు కొంచెం తేలిగ్గా ఉంది, ఆరోగ్యం కొంచెం బాగుంది.
జ్ఞానం ఉండండి, కొంచెం చెప్పండి కదా, అక్కర్లేదు. జ్ఞానం అనేది చిన్నపిల్లలకి బాట నేర్పినట్టు పెద్దవాళ్ళ మనసుల్ని క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసి వారి తెలియని బాధల్ని బాధల నుంచి విముక్తి చేయడమే జ్ఞానం అని అర్థం. ఈ జ్ఞానంలో చాలా రకాలు ఉంటాయి. దీనికి గురువులు గారు ఉంటే వారికి అనుభవం మీద మనకు అన్నీ తెలియజేస్తారు. ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవడానికి భయపడతాం. ఆరి వయసులు అంటేనే అసలు భయం తెలుసు. ఎందుకంటే మనకి డబ్బులు ఎక్కువ ఉంటాయి, బంగారు వెండి అన్నీ మన దగ్గరే ఉంటాయి. వాటిని ఎవరైనా తస్కరిస్తారని భయపడుతూ ఏ పని చేయలేము. అదే జ్ఞానాన్ని ఎవరు దొంగలించలేరు. అది జ్ఞానం ఆత్మకి మనసుకు సంబంధించింది. కావున జ్ఞానం అందరూ నేర్చుకోవచ్చు. జ్ఞానంలో చాలా చాలా మార్పులు వస్తాయి, మంచితనం వస్తుంది. ఇంకా మనకి ఎన్నో రకాలుగా ఉన్నాయి.
ఎంతమందో మునులు మహర్షులు జ్ఞానోదయం పొంది విముక్తి పొందినారు. జ్ఞానం అంటేనే మూడక్షరాలు, మూడక్షరాలు అంటే చాలా ఉంది, ఓం దాంట్లో ఉన్నాయి. అట్లా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. కానీ గురువుగారు మంచి మీ అందరినీ ఉత్తేజపరిచి ఈ విధంగా సహకారం చేశారు. మీరు సహకరించినందుకు చాలా చాలా సంతోషం.
అమృతంగా చేస్తూ వచ్చిన వాళ్ళం మనం. అలా వస్తూ వస్తూ ఏం చేస్తాం, అమ్మ మీద ప్రేమను పెంచుకున్నాం. అంటే ఒక్కొక్క ప్రేమ తత్వం, తర్వాత తండ్రి ప్రేమ, తర్వాత సోదర ప్రేమ, తర్వాత స్నేహితుడి ప్రేమ. ఈ ప్రేమలో భక్తి అన్ని పెంచుకుంటూ వచ్చి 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 ఏం చేశాము, ఇంకా కోరికలు అనేవి ఒకటి వస్తాయి. ఈ కోరికలు అన్నప్పుడే అప్పుడే మనం ఒక దేవాలయానికి వెళ్తాం. దేవాలయానికి ఎందుకు పెడతాము? స్వామి నన్ను ఇలా కాపాడు అలా కాపాడు అంటాం. అంటే ఏంటంటే గుడికి వెళ్ళటం వల్ల ఒక కోరిక తీరు.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. పసుపు.
శ్రీకృష్ణుడు గీతగా మనకే నీతిని తెలిపెను, బైబిల్ పలు గ్రంథములే ఆ రీతిగా పలికెను. అందరిదొకటే భావము, అందరికొకటే దైవం, ఆ రూపమే మనము కొలుచు భగవంతుని తేజము. అతడే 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 సర్వేశ్వరుడు, అతడే కరుణామయుడు, అతడే అల్లాయే దీవించే మన దేవుడు. ఈ జన్మము దైవ చెదము, ఈ బోధలు నేర్చెదము, ఈ జన్మము దైవ ఫలము తగని పనులనే చేయము, కలసి జీవించెదము, ఈ బోధలు నేర్చెదము అని దైవముతో పలుకు, ఇదే పూజని తెలుపు, నీలో అతడిని నిల్పు, నీవే పదముల నిల్చు, నీవే అతడిని నిల్పు, ఆ పదముల ముందు నిల్చు అతడే అతడే.